కాటమరాయుడుగా పంచకట్టుతో వచ్చి సిల్వర్ స్క్రీన్ ను షేక్ చేసిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కలెక్షన్ల విషయంలో ఎక్కడా తగ్గట్లేదు. పవన్ కళ్యాణ్ నటించిన కాటమరాయుడు చిత్రం భారీ అంచనాల నడుమ శుక్రవారం విడుదలై మంచి ఓపెనింగ్స్ సాధించిన సంగతి తెలిసిందే. సర్దార్ గబ్బర్ సింగ్ పరాజయంతో ఆకలి మీదన్న పులిలా దూసుకొచ్చిన పవన్ కాటమరాయుడు ద్వారా తన అభిమానులకు మంచి కిక్కిచ్చాడు. దీంతో కాటమరాయుడికి తొలి రోజే బంపర్ ఓపెనింగ్స్ వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు 95% థియేటర్లలో విడుదలైన ఈ సినిమా తొలి రోజు 55 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. దీంతో తొలి రోజు కలెక్షన్ విషయంలో మెగాస్టార్ చిరంజీవిని పవన్ కళ్యాణ్ దాటేశారు. అడ్వాన్స్ బుకింగ్స్ ఓ రేంజ్ లో జరగడంతో సినిమా తొలి 3 రోజుల్లో హౌస్ఫుల్ తో మంచి కలెక్షన్లనే సాధించింది. ఇక నిన్న ఉగాది పండుగ రోజు ఆ కలెక్షన్లు మరింత భారీగా పెరిగాయి. హైదరాబాద్ లోని సింగిల్ స్క్రీన్లన్నీ జనాలతో కళకళలాడాయి. అన్ని వర్గాల ఉద్యోగులకు సెలవు కావడం, కుటుంబ ప్రేక్షకులు సినిమాకు పోటెత్తడం, థియేటర్లలో చెప్పుకోదగ్గ సినిమా లేకపోవడంతో కాటమరాయుడు వసూళ్లలో మంచి గ్రోత్ కనిపించింది. ఇక ఓవర్సీస్ లో సైతం ఈ సినిమా మిలియన్ మార్కును అవలీలగా అందుకుంది. నిన్న ఒక్కరోజు దాదాపు 5 కోట్ల షేర్ వచ్చిందని అంచనా. పవన్ సరికొత్త లుక్ లో కనిపించడం, అభిమానుల అభిరుచికి అనుగుణంగా కథ ఉండడంతో చిత్రం విజయవంతమవుతోంది. ఇక వీకెండ్ తో 150 కోట్ల షేర్ ని సాధిస్తుందని ట్రేడ్ వర్గాల అంచనా. మరి ఈ వీకెండ్ అయ్యాక గాని సినిమా అసలు సత్తా ఏంటో తెలీదు. ఈ సినిమాని గోపాల గోపాల ఫేమ్ డాలీ డైరెక్ట్ చేశారు. ఈ చిత్రంలో పవన్ సరసన శృతి హాసన్ హీరోయిన్ గా నటించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్పందన తెలియచేయడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఇటువంటి స్పెషల్ లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మీ హోమ్ పేజ్లోకి రావాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.